ఇలా నేను నా కూరగాయలు ఉండి కూడా వదిలిపెట్టి వచ్చిన సార్ విషయం అనగానే, ఎందుకంటే దాసార్ అంటే అంత ఇష్టం మాకు, పూర్ణ మేడం అంటే. ఫస్ట్ నాకు లైఫ్ ఇచ్చింది నెట్వర్క్ మార్కెటింగ్ నాకు పరిచయం చేసింది ఫస్ట్ మన రాసులు అజయ్ సార్కి, ఉడ్డమాల సార్కి, మా పురుషోత్తం పూర్ణ మేడానికి నా తరఫున గ్రేట్ క్లాప్స్. ఫస్ట్ రాసులు అజయ్ సారు, నేను మా అమ్మాయి మార్కెట్లో సారు గుమస్తా పని చేస్తుంటే రెండు వేల పద్నాలుగులో మాకు పరిచయం అయింది. నా పక్క షాప్ ఆయనకు ఒక పేస్ట్ సబ్బు సోపు ఇస్తూ ఇచ్చిండు. అంతకుముందు మేము నెట్వర్క్ మార్కెటింగ్ సోపు పేస్ట్ వాడుతున్నాం. అంటే ఇటువంటి సోపు పేస్ట్ ఎక్కడ దొరకదు, ఈ సార్కి ఎక్కడ దొరికింది అని నాకు డౌట్ వచ్చింది. సార్ని ఫాలో అయ్యి అడిగిన, సార్ ఇది ఎక్కడ దొరకదు సార్, ఇది ఒకటే షాప్ దొరుకుతుంది, ఇక్కడ ఎక్కడ ఏ చిన్న షాప్ దొరకదు, ఇది ఎక్కడ ఎక్కడికే సార్ నువ్వు ఇది ఎలా తెచ్చిన సార్ అని అడిగిన. సార్ నువ్వు నీ ఫోన్ నెంబర్ ఇయ్యి, నా ఫోన్ నెంబర్ తీసుకొని సార్ నా ఫో అల్లంపల్లి ఏసీఆర్లో ఒక మీటింగ్ ఉంటుంది సార్, సాయంత్రం రావాలని చెప్పిండు. నేను తొందరగా ఏంటంటే ఫోన్ నెంబర్ ఇచ్చిన, సార్ ఫోన్ చేసిండు. నేను కూరగాయల షాపు క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయినా. వెళ్ళిపోయి మీటింగ్ విన్నా. కొత్త వాళ్ళ చేయలేవడం అంటే నేను చేయలేక నాకు కొత్త కొత్త కాబట్టి నాకు ఏం అర్థం కాలేదు. మేము కూడా మా మేడం ఫస్ట్ సారి చూసింది, విన్నది నేను కాబట్టి మా మేడానికి ఇంటికి వచ్చాక చెప్పిన, ఇట్లా మీటింగ్ పోయినా మేడం ఇట్లా సంగతి అని చెప్తే సరే అని ఒకసారి ఇద్దరు కలిసి వెళ్ళాం. ఇంకా ఇద్దరు విన్నాం, చూసినాం, చేసినాం. కానీ చాలా కష్టపడ్డాం, కానీ మాకు అలా ఫలితం లేకుండే ఫస్ట్ నెట్వర్క్ మార్కెటింగ్లో. అటువంటిది ఇక మాకు వద్దనుకో వదిలే వదిలేసుకున్నాము. వదిలేసుకున్నాక రెండు వేల పంతొమ్మిదిలో మన పురుషోత్తం పూర్ణ మేడం వల్ల వెస్టేజ్ అనేది అభివృద్ధి మాకు వచ్చింది. అప్పటి నుంచి మళ్ళీ ఇటువంటి బిజినెస్ వస్తుంటే పోతున్నాయని మేము నమ్మలేదు. మేడం ఒకటే చూసి ఆమె మీటింగ్ విన్నది, ఆమె ఆమె చూసింది కాబట్టి నదిలో కూడా మీటింగ్ పోయేది, ఆమె బిజినెస్ స్టార్ట్ చేసింది. నేను కూడా బిజినెస్ చూసుకునేది. మేడం నదిలో కూడా బిజినెస్ స్టార్ట్ చేసింది. ఫస్ట్ నెల నూట ముప్పై రూపాయలు వచ్చింది మాకు వెస్టేజ్లో. ఇంతే ఇన్కమ్ అనుకోని నేను నారాజ్ అయినా. మేడం మేడం వస్తూ వస్తుంటూ మేము గోల్డ్లోకి వచ్చినాము. గోల్డ్ నుంచి స్టార్కి వచ్చినాము. థర్టీ ఫైవ్ థౌసండ్ వచ్చింది మాకు. థర్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫిఫ్టీ దాకా వచ్చింది నెక్స్ట్ మంత్. అప్పటి నుంచి మాకు కారు అన్వీలింగ్, కారు హాజరు అయినాము. కారు అన్వీలింగ్కు మేము షోరూమ్ పోవాలని మేడం చెప్పింది. మనం కారు తీసుకుంటున్నాం ఇలా కారు అన్వీలింగ్ అని ఒకరోజు ముందే చెప్పింది.
పోతే మేడం తెల్లారికి పోయి సీట్ తీసుకొని గుడికి పోయి కారు నీకు నేను వెళ్ళినాను, ఇద్దరు వెళ్ళినాను మేడం. నేను ప్రతి ఒక్కరు ఇలా రెండు వందల మంది జీపులు వచ్చారు మనం వెస్టేజ్ బిజినెస్. ప్రతి good morning sir, good morning sir అని అంటే నాకు చాలా సంతోషం అనిపించింది. ఎక్కడ లేదు ఇటువంటి రిలేషను మన వెస్టేజ్లో ఉన్నది. మా చాలా సంతోషం అనిపించింది. ప్రతి ఒక్క నాకు ఒక హీరో లెక్క ఫీల్ అయినాను. అటువంటిది మేము కారు తీసుకున్నాము, ఒక ఇల్లు తీసుకున్నాము వెస్టేజ్ తరపున. వెస్టేజ్ బిజినెస్లా డెవలప్మెంట్ బిజినెస్ ఇది. ఇప్పుడు చాలా మీరు చాలా బిజినెస్ ఉంటాయి, ఒకటి తగిలితే ఓరవలేక కాంపిటీషన్ పెడతారు. ఎట్లా కాదు, ఇది డౌన్లైన్ ఎంత పెద్ద ఎంత పెద్ద సక్సెస్ అయితే అప్లైన్కు అంత సంతోషం ఉంటుంది. అప్లైన్ అంటే డౌన్లైన్కు ఒక తల్లి తల్లిదండ్రులు లాంటి వాళ్ళు. ఇటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరు హస్బెండ్ వైఫ్ వెళ్ళండి. చాలా మేము మేము కూడా ఫస్ట్ మా మేడం సపోర్ట్ చేయలేదు, ఇప్పుడు ఫుల్ సపోర్ట్ చేసి నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరుకు ఇరవై ఐదు లోపలనే going to V M C M ten lakhs cheque మాది. ప్రతి ఒక్కరు అవకాశం తీసుకోండి. గోల్డ్ స్టార్ అంటే ప్రతి ఒక్క లక్ష ఇన్కమ్ పైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. All the best. Wish well.